తస్సవితుర్వరే భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సహనావవతు, ఓం సహనా భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. ఈరోజు మన సూత్రము తదేవార్థమాత్ర నిర్భాసం స్వరూప శూన్యమివ సమాధి అంటాడు. సూత్రము తదేవార్థ మాత్ర నిర్భాసం స్వరూప శూన్యమివ సమాధి. అంటే సమాధి దేన్నంటారు, ఏ స్థితిని సమాధి అనబడుతుంది అనేది ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. మామూలుగా ధ్యానములో మనం మనస్సు ద్వారా మౌనంగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటాం. అంటే అక్కడ మనస్సు అనేది సాధనగా ఉంది. ఆత్మ స్వయముగా పరమాత్మని స్మరించుకోవడం లేదు. మనస్సు యొక్క సహాయము తీసుకుని ఆత్మ పరమాత్ముని స్మరిస్తుంది. ఆ స్థితిని మనం ధ్యానము అంటాము. ఎక్కడైతే పరమాత్ముని యొక్క గుణగణాల వర్ణన జరుగుతుందో అక్కడ ధారణ జరుగుతుంది. కానీ సమాధిలో మనస్సు యొక్క సహాయం ఆత్మ తీసుకోదు. ఎలా ఒక పెద్ద భట్టిలో ఆ మండుతున్నటువంటి నిప్పు కణాల మధ్యలో ఒక ఇనుప ముక్కను వేస్తే ఆ ఇనుము కూడా మనకి నిప్పు రవ్వలాగానే కనబడుతుంది. అంటే చాలా పెద్ద ఎత్తున ఆ నిప్పు కణాల మధ్యలో ఇనుప ముక్క ఎలా అగ్నిలో అగ్ని స్వరూపాన్ని ధరిస్తుందో తనే అగ్ని అయిపోతుంది. నిజముగా ఆ మనం ఒక కరిగించేటప్పుడు సువర్ణమును తీసుకున్న, ఇనుప ముక్కను తీసుకున్న అది నిప్పులో ఉన్నప్పుడు నిప్పులాగా కనబడుతూ ఉంటది. కానీ దాన్ని మళ్ళీ మనం బయటకు తీస్తే అందులో ఉన్న మలిన్యాలు పోతవి, కానీ ఆ తత్వం పోదు. దాన్నే ఈ సమాధిలో మీరు తీసుకోండి. ఆత్మ పరమాత్మలో తనని తాను శుద్ధి చేసుకుంటుంది. ఎలా? అంతకు ముందు ఉన్నటువంటి ఆ సువర్ణమునకు ఉన్న రూపము, ఆ మలినాలు అగ్నిలో వేసినప్పుడు శుద్ధమై ఆకారం మారి మనకు అనుకూలమైనటువంటి ఆకారముగా మార్చుకునే శక్తి ఎలా మనం అగ్ని ద్వారా ఉపయోగించుకుంటామో, మార్చుకుంటామో, అటులనే సమాధిలో కూడా జీవాత్మ పరమాత్మలో లగ్నమైపోతుంది. ఎలా ఉంటుంది అంటే పరమాత్మని స్వరూపమే ఆత్మస్వరూపముగా అగుపడుతూ ఉంటుంది. అమిత్ర భావన, దయాగుణము, పవిత్రత, శుద్ధ జ్ఞానము, శుద్ధ కర్మలు, స్నేహశీల స్వభావము, ఇవన్నీ కూడా ఆత్మ పరమాత్మ దగ్గర నుండి తీసుకొని తనలో నింపుకొని ఇక తన శరీర సాధనాల ద్వారా సర్వ ప్రాణుల పట్ల ఆ విధమైన ప్రవర్తన చేస్తుంది. కానీ ఎప్పటికీ ఆత్మ ఆత్మనే, ఆత్మ స్వభావమే. కానీ పరమాత్మని యొక్క ఒడిలో కూర్చొని తనని తాను అంత పవిత్రముగా ఆత్మ మార్చుకుంటుంది. అంటే అక్కడ ఆత్మ పరమాత్మ తప్ప అన్యము ఉండదు. అది ఏ సమాధి. ధ్యానములో మనస్సు ఉంటుంది, కానీ సమాధిలో మనస్సు యొక్క సహాయము కూడా ఆత్మ తీసుకోదు. పరమాత్మలో లగ్నమై పరమాత్మని యొక్క స్థితిని పొందుతూ ఉంటుంది. అది ఎంతసేపు అనేది మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందా? ఇది ఎంత ఉచ్చకోటి స్థితి అంటే ఆ స్థితిని మనం పొందడానికి ప్రయత్నించాలి. ప్రారంభంలో ఒక రెండు నిమిషాలలో ఉండొచ్చు మనం, కానీ దీర్ఘకాల దీర్ఘకాల ప్రయత్నంలో మనము ఆ స్థితిని తప్పకుండా చేరుకుంటాం. అంటే సమాధి అంటే ఆత్మ పరమాత్మ తప్ప అన్యముండదు. అక్కడ ఆత్మ పరమాత్మని యొక్క గుణగణాలను కూడా వర్ణించదు. అంత నిశ్శబ్ద స్థితికి వెళ్తది. ఎప్పుడైతే పరమాత్మని యొక్క నామం ఉంటుందో అప్పుడు మీరు తెలుసుకోవాలి, నేను మనస్సు యొక్క సహాయం తీసుకున్నాను, ఇది ధ్యాన స్థితి అని తెలుసుకోండి. అది సమాధి స్థితి కాదు. మనస్సుతో పరమాత్మని యొక్క నామస్మరణ ఉంది అంటే మీరు ధ్యానం చేస్తున్నట్టు. ఒకే విషయాన్ని దీర్ఘకాలం చింతన చేస్తున్నారు అంటే ధారణ జరుగుతున్నట్టు. అసలు చింతన లేదు, మననము లేదు, ఏక స్థితి ఉంది, మమైక స్థితి ఉంది. అది ఏ సమాధి. అది మనం తప్పకుండా సిద్ధింపజేసుకోగలుగుతాము. మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంది, మన అభిరుచి మీద, మన ప్రయత్నం మీద, మన సామర్థ్యం మీద, మన అభ్యాసం మీద ఆధారపడి ఉంది. కానీ తప్పకుండా ఆ స్థితిలో ఆత్మ ఎవ్వరి సహాయం తీసుకోదు, అందులో లగ్నం అయిపోతూ ఉంటుంది. ఇది మనం నిశ్శబ్దముగా కూర్చొని లోతైనటువంటి యాత్రను కొనసాగించుకోగలిగితే అసంభవమైతే కాదు అంట. ఇది ఏ సమాధి. సమాధి అంటే ఆత్మ పరమాత్మ మమైకమవ్వడమే, మనస్సు యొక్క సహాయము కూడా లేకపోవడం. ఎలా భట్టిలో ఇనుప ముక్కను వేస్తున్నప్పుడు అగ్ని జ్వాలలో మధ్యలో ఇనుము కూడా మనకు అగ్ని కణము వలె కనబడుతుందో, అటులనే ఆత్మ కూడా పరమాత్మని ప్రకాశములో తనని తాను ప్రకాశింపజేసుకొని తనలో ఆవరించుకొని ఉన్న, అంటే తన చుట్టూ ఆవరించుకొని ఉన్న సర్వ మలినాలను తొలగించుకొని ఈశ్వరీయ గుణాలతో తనని తాను ధరింపజేసుకొని ఇతరుల పట్ల ప్రవర్తించే స్థితికి ఎదుగుతుంది. ఇది ఒక రెండు సార్లు చేసుకుంటే సరిపోతుందా అంటే కాదు. మనం ప్రతినిత్యం సమాధి చేసుకుంటేనే ఆత్మలో ఆ స్థితి ఉంటది. ఇప్పుడు మీరు సువర్ణం తీసుకోండి, సువర్ణమును అగ్నిలో వేశారు, అది ముద్దయింది. దాన్ని మళ్ళీ సువర్ణకారుడితోటి మీకు నచ్చిన డిజైన్ని మీరు తయారు చేసుకున్నారు, దాన్ని మీరు ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు చెప్పండి, ఉపయోగించుకునే ఆభరణము మురికి కాకుండా ఉందా? ఉపయోగించుకుంటున్నటువంటి ఆభరణము ఆభరణము కాకముందు అది సువర్ణము చేత శుద్ధి చేయబ నీ అగ్ని చేత శుద్ధి చేయబడింది. శుద్ధైన తర్వాతనే మనం ఆ ఆ సువర్ణమును తీసుకొని ఆభరణముగా మార్చుకున్నాము. ఇప్పుడు మనం ఆ ఆభరణాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు అది మరలా మురికి అవుతుందంటారా కాదంటారా?
అవుతుందమ్మా.
అవుతుంది.
మళ్ళీ మురికి అవుతుంది.
అది మళ్ళీ శుద్ధి కావాలి అంటే ఏం చేయాలి?
మళ్ళీ కరిగించి ముద్ద వేయాలి,
మళ్ళీ అగ్ని దగ్గరికి తీసుకెళ్లాల్సిందే, దాన్ని మళ్ళీ శుద్ధి
చేయాల్సింది.
చేయాల్సిందే. ఈ స్థితి మీకు అర్థమైందా? సువర్ణమును అలాగే ఇనుప ముక్కలు కూడా చూడండి. మనం కమ్మరి వాడి దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఉన్న అన్ని ఇనుమునంతా కరిగించి మనకు కావలసిన గొడ్డలో, గడ్డపారనో, అంటే పేనమో, ముక్కుడో తయారు చేపించుకుంటాం. దాన్ని మనం వాడుతుంటూ వాడుతుంటే అది ఏమైపోతుంది?
అది మళ్ళీ ఆకారం మారుతుంది, అరిగిపోతుంది. మళ్ళీ ఏం చేస్తాం, దాన్ని కమ్మరి వాడికి తీసుకెళ్ళి
మళ్ళీ చేయిస్తాం,
మళ్ళీ కరిగిస్తాము, మళ్ళీ ఇంకా కొంచెం ఇనుమును యాడ్ చేసి
మళ్ళీ చేయించాలి,
మళ్ళీ చేయించుకుంటాం. ఇదే స్థితి ఆత్మది ఉంటుంది. ఆత్మ పరమాత్మని ఒడిలోకి వెళ్తది, పరమాత్మని గుణగణాలను ఆత్మ తనలో నింపుకుంటది, మళ్ళీ అది బయటకు వస్తుంది. మళ్ళీ ఇంద్రియాల చేత ఆత్మ ఇతర కార్యములను చేపడుతుంది. చేపట్టినప్పుడు మళ్ళీ ఏమైపోతుంది? ఆత్మ మళ్ళీ ఇంద్రియాలతో చేసినటువంటి వ్యవహారము వలన ఆత్మను మళ్ళీ ఈ మురికి ఆవరించుకుంటది. అర్థమైందా? ఎందుకంటే ఆత్మ మళ్ళీ ఏం చేసింది? ఇంద్రియాల ద్వారా భౌతిక వ్యవహారము
చేస్తాం.
చేసుకుంది. ఇప్పుడు ఆభరణము ఆ ఉపయోగించుకునే దాని మీద ఆధారపడి ఉంది అది ఎంత మురికి అవుతుంది అనేది. ఎక్కువ ఉపయోగించుకుంటే
ఎక్కువ మురికి అవుతుంది,
తొందరగా మురికి అవుతుంది, తక్కువ ఉపయోగించుకుంటే
తక్కువ మురికి అవుతుంది.
తక్కువ మురికి అవుతుంది. ఆత్మ కూడా అంతే. పరమాత్ముడనే భట్టిలో ఆత్మ శుద్ధైంది. ఆత్మ ఇంద్రియాల చేత కార్యం చేపడుతుంది. మనం ఎంత ఎక్కువ భౌతిక వ్యవహారములో ఉంటే ఆత్మ అంత తొందరగా తన చుట్టూ మలినాలనే ఆవరణతో
శుద్ధి చేస్తుంది మలినాలతోటి
నిండి నిండిపోతుంది. అర్థమైందా? అందుకని మనం సమాధి స్థితికి వెళ్ళిన తర్వాత లోక్యముగా ఎంత ఉండాలో
అంతే ఉండాలి. అట్లా
అంత ఉండాలి. అంత ఉండకుండా ప్రతి విషయంలో జోక్యం చేసుకున్నాం, ప్రతి విషయంలో మనం దినమంతా సమాధిలో గంట కూర్చుంటే వ్యవహారం అంతా మూడు వారాలు అయిపోయింది. సమాధిని గంట సేపే చేశాం. సమాధి వదిలిపెట్టి ఎన్ని రోజులైతుంది? మూడు వారాలు, నెల రోజులు అయిపోతుంది. అప్పుడు ఆత్మ చుట్టూ ఏమైంది?
భౌతిక విషయాలు ఆవరణలో చేరిపోయాయి.
ఆవరణలోకి చేరుకున్నాయి. అది మళ్ళీ శుద్ధి కావాలి అంటే
ధ్యానం చెయ్యాలి, మళ్ళీ ఆత్మను శుద్ధి చేసుకోవాలి.
మళ్ళీ ఆత్మను శుద్ధి చేసుకోవాలి. ఉపాయాలు ఒక్కటే, ఎక్కువ మురికి కావద్దు, ఎక్కువ కష్టపడద్దు అనుకుంటే మనం ఆత్మను ఇంద్రియాలతో చాలా జాగ్రత్తగా వ్యవహరింపజేసుకోవాలి. కానీ ప్రతిరోజు తప్పకుండా సమాధిలోకి
వెళ్ళాలి.
వెళ్ళాలి. ఎందుకంటే ఆభరణమన్నా తీసి మళ్ళీ డబ్బాలో పెడతాం, గడ్డపారనన్నా అవసరం ఉన్నప్పుడే తవ్వుకోవడానికి వాడుకొని దాన్ని మళ్ళీ పక్కన పెడతాం. కానీ ఆత్మ ఇంద్రియాలతోనే,
కూడి ఉంటది కాబట్టి పెట్టం మేము.
అర్థమైందా? ఇరవై నాలుగు గంటలు కేవలం సమాధి స్థితిలోనో ధ్యాన స్థితిలోనో ధారణ స్థితిలోనో ఆత్మ ఈ ఇంద్రియాలను ఉపయోగించుకోదు. కేవలం సమాధి, ధ్యానము, ధారణ ఈ మూడు చేస్తుందంటే ఆత్మ భౌతికమైన సాధనాలను ఉపయోగించుకోదు.
ఉపయోగం
కానీ ఇప్పుడు మీ మీ దినచర్య చూసుకోండి. మన జీవితంలో ధ్యాన సమయం ఎంతుంది, ధారణ ఎంత చేస్తున్నాము, సమాధి ఎంత చేస్తున్నాము, లౌక్య వ్యవహారం ఎంతసేపు చేస్తున్నాం, లౌక్యముగా ఎంత ఉంటున్నా. ఆ లౌక్యమైనది మంచైనా చెడైనా ఏమైతుంది? అతుక్కుంటుందా అతుక్కోదా? ఆత్మను
అతుక్కుంటుంది.
అతుక్కుంటది. కాబట్టి ఇప్పుడు మనం అయితే లౌక్య వ్యవహారాన్నన్నా వదిలిపెట్టాలి, లేదా సమాధి సమయమన్నా
వదిలిపెట్టాలి.
పెంచుకోవాలి.
ఆ, పెంచుకోవాలి.
ఆ,
పెంచుకోవాలి.
అర్థమైందా? అయితే లోక వ్యవహారం అన్నా
తగ్గించుకోవాలి.
వదలాలి, సమాధి పెంచుకోవాలి.
తగ్గించుకోవాలి, లేదా సమాధి సమయమన్నా
పెంచుకో.
పెంచుకోవాలి.
పెంచుకోవాలి.
ఇది మనం చేయవలసిన పురుషార్థం.
విషయం.
అర్థమైందా? సమాధి ప్రతిరోజు అవసరమా అంటే మనం ఆత్మని ఏ విధంగా లౌక్యంగా ఉపయోగించుకుంటున్నాము? పర్వాలేదా, ఈరోజు పెద్దగా మురికి కాలేదు, ఎక్కువ మలినాలు ఆత్మను అంటుకోలేదు అంటే ఆ రోజు వదిలిపెట్టచ్చు, ధారణ ధ్యానం వరకు వదిలిపెట్టచ్చు. కానీ ప్రతి నిమిషము మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు మనవే కాకుండా పొరుగు విషయాలు, ఆ పొరుగు విషయాలు, ఈ పొరుగు విషయాలు ఇంత బోలెడంత గంపలో నింపుకున్నాం. ఇవన్నీ నింపుకున్నాక నేను సమాధిలో కూర్చుంటే నాకు కుదరలేదంటే ఎలా అవుతుంది? మీ ఆత్మ ఎక్కువ వ్యవహారం ఎక్కడ చేసింది? స్వాధ్యాయం మీద చేసిందా, ధ్యానం మీద ఉందా, ధారణ మీద ఉందా, సత్సంగానికి వెళ్ళిందా, మౌనవ్రతంలో ఉందా, లేదా లౌక్యములో ఉందా? పోనీ మన మనకు కావలసిన ప్రాణాయామము, మనకు కావలసిన ఆత్మోన్నతి, మన కుటుంబానికి కావలసిన కార్యం చేస్తామా మనం?
లౌక్యంలోనే ఉంది.
మనకు వాళ్ళ ముఖము తెలియదు, వాళ్ళ పరిచయాలు తెలియవు, వాళ్ళది కూడా వినే ఆసక్తి మనలో
ఉంటుంది.
ఆసక్తి వరకే ఉంటుందా? దాన్ని ఇతరులకు చెప్పాలని కుతూహలత కూడా
ఉంటుంది.
ఉంటుంది. ఇక ఆత్మను ఎక్కడ పట్టుకున్నాం? వ్యవహారమంతా కుతూహలతతో ఆసక్తితో చేసుకుని అకస్మాత్తుగా నేను కళ్ళు మూసుకుంటాను, నేను సమాధిలోకి వెళ్తాను, అమ్మ నాకు అస్సలు కుదరట్లేదంటే ఎలా కుదురుతుంది? లౌక్య వ్యవహారం తక్కువండి ధారణ ధ్యాన ఎక్కుంటే అప్పుడు సమాధి
కుదురుతుంది.
కుదురుతుంది. మనకసలు ధారణ తెలియదు, ధ్యానము తెలియదు, సమాధి లేదు. ఏదో ఫార్మాలిటీగా జపం చేసుకున్నాం, ఫార్మాలిటీగా అగ్నిహోత్రం అయిపోయింది అయిపోయింది. మిగతాదంతా ఎక్కడున్నాము?
లౌకిక వ్యవహారంలో
ఉన్నాం. మన అందులో మన ఆత్మ కళ్యాణము లేదు, మన శరీర వృద్ధి లేదు, కుటుంబ వృద్ధి లేదు. కేవలం చాడీలు చెప్పుకుంటూ, వినుకుంటూ, నిందించుకుంటూ, ప్రశంసించుకుంటూ, పొగుడుకుంటూ కాలం
కాలం గడుపుతున్నాం.
చేస్తున్నాం.
గడుపుతూ అంతే. అటువంటి స్వభావం ఉన్న వాళ్ళు సమాధి స్థితిని చేరుకోలేరు. అమ్మ చేరుకోకపోతే ఏమైతుంది? మేము మనుషులుగానే పుట్టినాం, మా భర్త మా భార్యలు మంచిగా అందంగా ఉన్నారు, మేము మంచిగా అనుకూలంగా ఉన్నాం, మాకు చాలా ఐశ్వర్యాలు ఉన్నాయి, అంత బానే ఉంది కదా, సమాధి అవసరమా అంటే సృష్టికర్త అయిన బ్రహ్మ యొక్క ఆనందాన్ని అనుభవించాలి. అది ప్రపంచంలో ఏ వస్తువుతో కూడా పోల్చలేని స్థితి. అటువంటి రాజాది మహారాజు అయిన అఖిల బ్రహ్మాండానికి నాయకుడైన అతనిని నేను మానవ జన్మలోనే తెలుసుకోగలుగుతాను, దర్శించుకోగలుగుతాను, పొందగలుగుతాను. కాబట్టి ప్రస్తుతం నేను మానవ జన్మలో ఉన్నా కావున నాకు భౌతిక సంపత్తుల యందు ఎటువంటి ఆసక్తి ఉందో అంతకంటే రెట్టింప కా సమాన సరి సమానమా నేను భగవంతుణ్ణి కూడా దర్శించుకోవాలి అని కోరిక ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ప్రయత్నం
చెయ్యాలి.
చేయాలి. అంతేగాని పరమాత్మనికి మనకు వ్యాపారం అనే తత్వముతో అంటబెడితే కమిట్మెంట్స్, నాకు దేవుడు ఇది ఇవ్వలే, అది ఇవ్వలే, నేను ఇక్కడ ఓడిపోతున్నా, ఇలాంటి కమిట్మెంట్స్ తోటి మనం పరమాత్మని చేరుకోవడం
కష్టం.
అసంభవం.
యొక్క.
కేవలం పరమాత్మని ఎందుకు ఆత్మ పొందాలనుకుంటుంది అంటే ప్రతి జన్మలో అతని శరీరాన్ని ఉపయోగించుకుంటున్నాం, అతని ద్వారా రచింపబడిన పంచభూతాలని, కందమూల ఫల పుష్పాలని ఉపయోగించుకుంటున్నాం. కానీ అతనిని ఎప్పుడూ చూడలేకపోయాము. అది మానవ జన్మలో దర్శించుకోగలిగే అవకాశం ఉంది కనుక ఆ అవకాశం కోసం ఏవైతే నియమాలు ఉన్నాయో, ఏవైతే సంయమం ఉందో నేను దాన్ని పాటించి దర్శించుకుంటే ఆ తత్వం నాకు గోచరం అవుతుంది. అంతేగాని సంకల్పించుకున్నంత మాత్రాన, కోరిక ఉన్నంత మాత్రాన ఆ బ్రహ్మ దర్శనం
కాదు.
జరగదు. తప్పకుండా సంయమము చాలా అనివార్యం. అర్థమైందా? ఓం శాంతి శాంతి శాంతి.